ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం వినే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన బాబాగారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా నాకు తోచినంత వరకు కూడా అన్నదానం అనేది చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది తోడుగా ఉన్నారు, వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే ఈరోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. అందరూ నా బిడ్డలే, అందరూ నా భక్తులే, కానీ నాకు నిజమైన నా భక్తులు వీళ్ళు మాత్రమే. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు ఇచ్చిన సందేశం. మరి మన బాబాగారు చెప్పారు కదండి, నా నిజమైన భక్తులు వీళ్ళే అని. ఆ భక్తులు ఎలాగ ఉంటారు, అసలు బాబాగారికి ఏ విధంగా చేస్తేనే ఆయన నిజమైన భక్తులను అనిపించుకుంటారో అది మనకు ఒక చిన్న కథ రూపంలో అయితే మనం తెలుసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న పల్లెటూరులో అయితే ఒక అందమైన ఒక చిన్ని బాబాగారి గుడి అయితే ఉంటుందండి. ఆ గుడికి గుళ్ళో ఆ ఊర్లో ఉన్న అందరూ కూడా ప్రతి గురువారం కూడా బాబాగారి గుడికి వెళ్తూ ఉంటారండి. అందులో కొంతమంది మాత్రం ప్రతిరోజు కూడా వెళ్తూ ఉంటారు. ఇంకొంతమంది మాత్రం వారానికి ఒక 2 రోజులు, 3 రోజులు ఇలా వెళ్తూ ఉంటారండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాబాగారి గుడికి వెళ్తూ ఉంటారండి. ఆ వాళ్ళల్లో ఒక్కరంటే ఒక్కరు మాత్రం ప్రతిరోజు కూడా గుడికైతే వెళ్తారండి. ఆయన ఏంటంటే ఒక సాధారణ కుటుంబంలో పెరిగిన అతను కొంచెం తెలివి తక్కువగా ఉంటాడు. ఎందుకంటే అతనికి చదువు అనేది లేదు. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు కొంచెం ఇట్లా చనిపోవడం జరిగిందండి ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల. అప్పటి నుంచి కూడా ఆ ఊర్లో ఉన్న వాళ్ళ దగ్గర ఏంటంటే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండడం, ఒక్కొక్క చోట ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక్కొక్క పూట భోజనం చేస్తూ ఉంటాడు. అలాగా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి భోజనం తెచ్చి బాబాగారికి రోజు నైవేద్యం పెట్టేవాడు. బాబాగారికి రోజు నైవేద్యం పెట్టేందే ఆయనైతే అస్సలు ఒక్క ముద్ద కూడా ముట్టేవాడు కాదండి. నిజంగా చెప్పాలంటే ఒక పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టేవాడు కాదు. తనకి లేకపోయినా సరే తనకి కడుపులో వేరే వాళ్ళు పెట్టినా అది తీసుకొచ్చి ముందు బాబాగారికే పెట్టేవారండి.
అలాగే ప్రతిరోజు కూడా గుడి దగ్గర ఎక్కువ సమయం గడిపేవారు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అలా చూస్తూ ఉండేవారు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఉన్న కోరికలన్నీ కూడా బాబా గారికి చెప్పుకుని ప్రదక్షిణాలు చేసుకుంటూ హుండీలో డబ్బులు వేస్తూ వెళ్ళిపోతూ ఉండేవారు. ఇదంతా చూసిన ఇతను అనేవాడంట, బాబా అందరూ తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్తున్నారు కదా, అవన్నీ కూడా నువ్వు నెరవేర్చే, ఎందుకంటే నువ్వు మంచివాడివి కదా, ఎవరు బాధపడినా చూడలేవు, అందులో నీ భక్తులు బాధపడితే నువ్వు అస్సలు చూడలేవు కదా బాబా, వెంటనే వాళ్ళ కష్టాలన్నీ కూడా నువ్వు తీర్చే బాబా అని ప్రతిరోజు కూడా అందరి గురించి రోజు చెప్తూ ఉంటాడు. కానీ ఆయనకి తెలియని ఒక జబ్బు అనేది ఉందండి. ఆయన కొన్ని రోజుల్లో చనిపోతాడు. ఆ విషయం ఆయనకి కూడా తెలుసు. కానీ ఏ రోజు కూడా అతని గురించి బాబా దగ్గర అయితే ఎప్పుడు వేడుకోలేదండి. ఎందుకంటే ఆయనకి చాలా నమ్మకం, మన జీవితంలో ఏం జరిగినా సరే ప్రతీది కూడా ఒక దానికి కారణం అనేది ఉంటుంది. ఏం చేసినా తన బాబా అంత మంచే చేస్తాడు అని తనకొక నమ్మకం అనేది బాబా గారి మీద చాలా ఎక్కువే ఉంటుందండి. అలా ఒకరోజు అతను వేరే ఇంటి దగ్గర కూరగాయలు ఏయో తీసుకురమ్మన్నారని చెప్పి వేరే వాళ్ళు ఆ కూరగాయలు తీసుకొని వెళ్తూ ఉండగా దారిలో ఒక ముసలతను పాపం పడిపోయాడండి. అంటే రాయి ఏదో తగులుకొని పాపం కింద పడిపోయాడనమాట. పడిపోతే అతనికి కొంచెం కాళ్ళు మోకాళ్ళు అనేది కొంచెం బాగా దెబ్బతిన్నది. పాపం అతను కూడా ఏంటంటే ఇలాగ కూరగాయలు అమ్ముకుంటూ ఉంటాడు. పాపం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి తనకి కాస్త ఓపుకున్నప్పుడల్లా కూరగాయలు వ్యాపారం చేసుకుంటూ ఉంటాడనమాట. పాపం అతనే రాయి తగిలి పాపం కింద పడిపోతే మోసపన్నది కొంచెం దెబ్బతిని పని చెయ్యలేకపోతే చాలా బాధపడుతూ ఉండాడనమాట. అప్పుడు ఏం చేసేవాడంటే పాపం రోజు కూడా అతనికి ఎవ్వరూ లేరండి. అంటే తన్నుకొని ముసలతను పడిపోయాడని చెప్పాం కదండి, అతనికైతే తన ఫ్యామిలీ అంటూ ఎవ్వరూ లేరు. పాపం అందరూ కూడా తనని దూరం చేసేసారు. అప్పటి నుంచి ఆ ఊరిని వదిలేసి ఈ ఊర్లో వచ్చి ఈ ఊరికొచ్చి ఇక్కడ కూరగాయల వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ ఉన్నాడు. పాపం ఎవరు లేరని చెప్పి ఇతను ఏం చేసేవాడంటే రోజు కూడా ఎవరో ఒక ఇంట్లో ఇతనికి భోజనం పెడుతూ ఉంటాడు కదా. ఈ భోజనం కూడా ఏం చేసేవాడంటే ఎప్పుడు బాబా గారికి పెడుతూ ఉంటాడు. పాపం ఈ అమాయకుడు అని చెప్పాం కదా, ఇతను అమాయకుడు అని చెప్పిన అతను బాబా గారికి రోజు పెడుతూ ఉండేవాడు. రోజు బాబా గారికి పెట్టాక తర్వాత ఈ మధ్యన ఏం చేశాడంటే పాపం అది బాబా గారికి తీసుకెళ్లకుండా ఈ ముసలతను పాపం బాగా చాలా బాధపడుతూ ఉన్నాడు కదండి, లేవలేని పరిస్థితిలో ఉన్నాడు కదా, పాపం భోజనం అనేది ఎలా వస్తుందండి. అందుకని చెప్పి ఏం చేసేవాడు పాపం ఈ అమాయకుడు ఇతను తినడం మానేసి ఈ పెద్ద ఆయనకి పెట్టేవాడు. కొంచెం అక్కడ ఉండి కాసేపు చూసుకునేవాడు. ఆ తర్వాత బాబాగారి దగ్గరకు వచ్చి బాబాగారి దగ్గర ఈ విధంగా అనుకునేవాడు.
బాబా, నేను ఒక తప్పు చేశాను కదా, రోజు నీకు నైవేద్యం పెట్టేసే నేను తినేవాడిని, కానీ ఈరోజు నీకన్నా పెట్టకుండా నేనే తినేశాను బాబా, నన్ను క్షమించే అని బాబాకి చెప్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ అనుకుంటాడు, అయ్యో నేను అబద్ధం చెప్పినట్టు బాబాకి తెలిసిపోతుంది కదా, బాబాకి తెలియదంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు నేను అబద్ధం చెప్పాను కాబట్టి బాబాకి తెలిసిపోయే ఉంటుంది. అయినా సరే బాబా నన్ను ఏమీ అండు, ఎందుకంటే నేను చేసింది మంచి పనే కదా, కాబట్టి నేను అబద్ధం చెప్పినా సరే బాబా ఏమీ అనుకోడు, నన్ను కూడా ఏమీ అనడు, నన్ను అసలు శిక్షించడు అని ఈ విధంగా అనుకుంటున్నాడు. అనుకున్నాక మళ్ళీ బాబాతో చెప్తాడు, బాబా నీకు తెలుసన్న సంగతి నాకు తెలుసు, నేను అబద్ధం చెప్పానని నువ్వు లోపల ఏ కక్ష పెట్టుకోకే, నాకు తెలుసులే నువ్వు ఏ కక్ష పెట్టుకోవు, నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు అందరు మెచ్చే దైవానివి కదా నువ్వు, కాబట్టి నీది మంచి మనసు కదా అని బాబాని ఇలా పొగుడుతూ ఉంటారన్నమాట. రోజు కూడా అతన్ని ఒక మనిషితోని, అంటే మన ఎదురుగా ఒక మనిషి, మనకి ఇష్టమైన మనిషి ఎదురుగా ఉంటే ఆ మనిషితో మనం ఎంత చక్కగా మాట్లాడతామండి. చక్కగా నవ్వుతూ ఆ కబుర్లు చెప్తూ ఈ కబుర్లు చెప్తూ ఇంట్లో వాళ్ళ గురించి, వీధిలో వాళ్ళ గురించి, అందరి గురించి మనం చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాం. అలాగే ఇతను కూడా బాబా గారితోని ఇట్లాగ రోజు మాట్లాడుతూ ఉండేవాడనమాట. అప్పుడు సడన్గా ఒక రోజు అయితే బాబాని ఈ విధంగా అడుగుతాడు, బాబా అందరూ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీ గుడికి వస్తారు, అలాగే ఆ పెద్ద ఆయన కూడా నీ గుడికి రోజు వస్తాడు కదా, నువ్వు అందరినీ చూస్తావు కదా, మరి ఆ పెద్ద ఆయన ఆ రాయిని తన్నుకొని పడిపోతుంటే నువ్వు అలా చూస్తూ ఎందుకు ఉండిపోయావు బాబా? నాకు నీ మీద నాకు చాలా కోపం వచ్చింది. పాపం చూడు, ఆ పెద్ద ఆయనకి ఎవ్వరూ లేరు. ఇప్పుడు నువ్వు కూడా పట్టించుకోకపోతే ఆ పెద్దాన్ని ఎవరు చూసుకుంటారు? పో బాబా, నేను నీతో మాట్లాడను, నేను చాలా అలిగాను, నన్ను గుడికి కూడా రాను నేను, ఆ పెద్ద ఆయనకి నువ్వు ఏమాత్రం కూడా న్యాయం అనేదే చెయ్యట్లేదు అని చెప్పి ఈ విధంగా అలిగి కూర్చుంటాడు. రెండు రోజులు 3 రోజుల దాకా కూడా బాబాగారు గుడి లోపలికి వెళ్లకుండా బయట మెట్ల దగ్గరే కూర్చొని ఉండేవాడు. బయట మెట్ల దగ్గర కూర్చొని ఇలా బాబాగారి వైపు చూస్తూ, పో బాబా నీతో నేను మాట్లాడనంటే నేను మాట్లాడను అనుకుంటూ అలాగే ఆ మెట్ల మీదే ఉండిపోతాడు, కానీ లోపలికైతే వెళ్ళడు. అలా ఆ ఊర్లో ఉన్న భక్తులందరూ కూడా బాబాగారికి పచ్చ పరమన్నాలు అన్నీ కూడా చాలా అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా వండి గురువారం అయితే చాలండి ప్రతి ఒక్కరు కూడా బాబాగారికి అది ఇష్టం ఇది ఇష్టం అని చెప్పి అన్ని రకాలు పిండి వంటలు అన్నీ తెచ్చి బాబాగారికి పెట్టేవారండి. కేవలం గురువారం మాత్రం బాబాగారికి పెట్టేవారు.
బాబాగారికి పెట్టిన తర్వాత వాళ్ళు ఈ విధంగా అనుకునేవారు, మా పని తొందరగా తీరిపోవాలి, మా కోరిక తొందరగా తీరిపోవాలి బాబా, మా కోరిక తొందరగా తీరిపోతే అప్పుడు మేము వేరే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము అన్నదానం చేస్తాము, లేదా మీ షిరిడి నేను వస్తాను బాబా అని, లేదా నీ గుడి చుట్టూ నిన్ను ప్రదక్షిణాలు చేస్తాను, నీ హుండీలో డబ్బులు వేస్తాను, నీ పేరు మీద అనేక రకమైన స్వీట్లు పంచి పెడతాను అని ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తనకి నచ్చినంత విధంగా మొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవారు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఈ అమాయకంగా ఉంటాడు కదండి, పాపం మెట్ల మీద కూర్చొని ఉంటాడు కదా, ఇతను అంటాడు, పిచ్చి వాళ్ళారా, మీరు గురువారం అయితే చాలు వచ్చి అన్ని రకాలు వండేసి పెట్టేసి వెళ్ళిపోతున్నారు. బాబా గురువారం ఒక్కరోజే ఉంటాడు అనుకుంటున్నారా మీరు ఇక్కడ? లేదంటే బాబా అసలు ఉన్నాడో లేదా అని అనుకుంటున్నారా? ఏదో అక్కడ విగ్రహం ఉంది కాబట్టి గురువారం కాబట్టి వెళ్ళి గురువారం వచ్చేసి అన్నీ వండి పెట్టేస్తారు, మరి మిగతా రోజులు మరి బాబా ఏమీ తినడా అని ఇతను అడుగుతాడు. అడిగితే వాళ్ళు అంటారు, ఎవడో పిచ్చివాడు అలాగే వాగుతూ ఉంటాడు, రోజు గుడి మెట్ల మీద ఉంటాడు, ఏటో బాబాతో ఎప్పుడో పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటాడు, ఈ పిచ్చోడు మాటలు ఎవ్వరు కూడా వినకండి అని అందరూ అనుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇతను ఏం చేస్తాడంటే తనకి ఇచ్చిన భోజనం ఏదైతే ఉందో అది తెచ్చి మెట్ల దగ్గర అలా కూర్చొని ఉంటాడు. బాబా నీకు ఈ రోజు నేను అసలు భోజనం పెట్టను, వాళ్ళు వీళ్ళు అందరూ పెట్టారు కదా అదే తిను, నీకు నేనేం పెట్టను, నేను భోజనం ఏమీ పెట్టను, ఇంగో ఇక్కడ ఉంది కదా ఈ కుక్క, ఇది నాతో పాటు ఇదే నాకు తోడుగా ఉంటుంది, రాత్రి అయితే పగలైతే ఇది ఎప్పుడు నాకు తోడుగా ఉంటుంది, నువ్వు అలా విగ్రహంలాగా అలాగ కూర్చొనే ఉండు, ఎవరికి నువ్వు ఏమీ చెయ్యొద్దే, నువ్వు అలాగే కూర్చొని ఉండు, నేను ఈ కుక్కకే పెడతాను భోజనం, రోజు తెచ్చి నేను దీనికే పెడతాను, నీకు అస్సలు నేను పెట్టను అని చెప్పి బాబాకి తెచ్చిన భోజనం ఏదైతే ఉందో అది కుక్కకైతే పెడతాడండి. కుక్కకు పెట్టిన తర్వాత అనుకుంటాడు మళ్ళీ, అవును బాబా ఇక్కడ కుక్క అనుకుంటున్నాము కదా, ఈ కుక్క లోపల కూడా బాబా ఉంటాడు కదా, ప్రతి జీవిలో కూడా బాబా ఉంటాడు కదా, నేను విగ్రహానికి పెడతాను అనుకుంటున్నానేంటి, ఈ జీవులకి పెట్టితే బాబాకి వెళ్ళినట్టే కదా, అయ్యో నేను మర్చిపోయి బాబాకి పెట్టేశానే, నేను భోజనం పెట్టనని చెప్పాను కదా, నేను ఇప్పుడు బాబాకి పెట్టేశాను, బాబా అంతా తినేశాడు, బాబా ఈరోజేదో మర్చిపోయి పెట్టేశాను, రేపటి నుంచి నీకు ఏది కూడా నేను పెట్టను, నువ్వు ఏ జీవికి పెట్టినా సరే అది నీ దాకా చేరుతుంది అని నాకు తెలుసు, కాబట్టి నేను రేపు నుంచి ఏ జీవి కూడా నేను పెట్టను, నేను కూడా తినను అని అలాగా ఒక 4-5 రోజుల నుంచి తను కూడా భోజనం చేయడం మానేశాడు. అప్పుడు ఒక రోజున అనుకోకుండా బాబాగారు స్వయంగా గుళ్ళోంచి మాటలని వినిపిస్తూ ఉన్నాయి, తన విగ్రహం దగ్గర నుంచి మాటలైతే వినిపిస్తూ ఉన్నాయన్నమాట. బాబాగారు ఏమంటున్నారంటే, పిచ్చివాడా ఇలారా లోపలికి అని అంటాడు.
ఈ అమాయకంగా ఉన్నతను అంటాడు, నువ్వు కూడా నన్ను తింగరోడేని అంటున్నావా? నేను రాను లోపలికి. నువ్వు నేను అడిగింది ఏది కూడా నువ్వు చెయ్యలేదు. నేను నీకు ఏ భోజనం పెట్టను, నేను నీతో మాటలంటే మాట్లాడను అని అంటాడు. అలాగే ఆ పెద్ద ఆయన పడిపోతుండగా కూడా నువ్వు అలా చూస్తూ ఉన్నావు కానీ పడిపోకుండా ఉండేలాగా నువ్వేమీ చెయ్యలేదు అని మళ్ళీ ఈ విధంగా అంటూ ఉంటాడు. అప్పుడు బాబాగారు అంటారు, పిచ్చివాడా, ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే బాధ్యతలు. నువ్వు అనుకుంటున్నావు కదా ఆ పెద్ద ఆయన అని, ఆ పెద్ద ఆయన ఈ ఊరికి రాకముందు తన సొంత ఊర్లో ఉండేటప్పుడు తన కొడుకుని కోడల్ని విడదీశాడు. తన కొడుకు తనకి ఇష్టం లేకుండా తన పెళ్లి చేసుకున్నాడని చెప్పి ఒక రోజుకొక గొడవ ఇద్దరికి, తన భార్యాభర్తలు ఇద్దరికి రోజుకొక గొడవ పెట్టి వాళ్ళిద్దరిని కూడా విడదీశాడు. ఒక రోజున తన చేసిన పని తన కొడుకు తెలుసుకున్నాడు, తిట్టాడు. తిట్టగానే వెంటనే ఈ పెద్దాయన ఇష్టం వచ్చేట్టుగా మాట్లాడాడు. ఏంటంటే, నువ్వు ఇంట్లో ఉండాలి అంటే నీ పెళ్ళం ఇంట్లో ఉండకూడదు అని ఈ విధంగా మాట్లాడాడు. నేను ఉండాలా లేదా నీ పెళ్ళం ఉండాలా అని ఈ విధంగా మాట్లాడాడు. ఇంకా ఇదంతా కోపం వచ్చి తన కొడుకేమో, నాకు నా భార్య ముఖ్యం, నువ్వు విడదీయాలని చూస్తున్నావు, అయినా సరే నువ్వు నా తండ్రివి కాబట్టి నిన్ను చూడాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నిన్ను కూడా నేను చూస్తాను. అలాగని చెప్పి నిన్ను ఉండమని చెప్పి నా భార్యని వెళ్ళిపోమంటానని అనుకోకు. ఎందుకంటే నువ్వు నన్ను ఎంతలా పెంచావో నా భార్య కూడా తన కన్న వాళ్ళని విడిచిపెట్టి నా కోసం నా చెయ్యి పట్టుకుని నా మీద నమ్మకంతో వచ్చింది. అలాంటిది ఇప్పుడు నా భార్యని ఒంటరి చేసి వదిలేయమని చెప్తావా అని ఈ విధంగా అంటాడు. వెంటనే ఆ ముసలతను, నీ భార్య ఇక్కడుంటే నేనే ఇంట్లో ఉండను అని చెప్పి ఆ ఊర్లో వదిలేసి ఇక్కడున్న ఈ ఊరికి వచ్చాడు. అప్పుడు చేసిన పాపానికి ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఎవరు చేసుకున్న పాపానికి వాళ్ళే బాధ్యతలు అని బాబా ఈ విధంగా చెప్తాడు. అప్పుడు ఈ అమాయకంగా ఉన్నతను అంటాడు, అవునా బాబా, మరి అలా అయితే మరి నేను నీతో మాట్లాడేటప్పుడు రోజు కూడా కొన్ని అబద్ధాలు చెప్పాను కదా, మరి నాకు కూడా పాపం తగులుతుందా అని ఈ అమాయకంగా ఇతను అడిగితే దానికి బాబా చెప్తాడు, పిచ్చివాడా, నా నిజమైన భక్తుడు ఎవరో కాదు, నువ్వే. నాకు పంచపరమన్నాలు పెట్టి, నైవేద్యాలు పెట్టి, హారతలిచ్చి అభిషేకాలు చేసేవాళ్లే కాదు నా నిజమైన భక్తులు. నేను ఉన్నాను అని నన్ను మనస్ఫూర్తిగా నమ్మేవాళ్లే నాకు నిజమైన భక్తులు. నాకు వచ్చి స్వయంగా వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి వచ్చి నేను అప్పుడే ఉంటాను అని చెప్పి తన మనసులో ఉన్న కోరిక నెరవేర్చుకోవడానికి తన దగ్గరున్న వస్తువులు అంటే ఆహారం అంతా కూడా తెచ్చి నాకు పెట్టి తన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి అనుకున్న కోరిక నెరవేరకపోతే ఈ బాబా అనేవాడే లేడు అని అంటారు.
అప్పుడు వాళ్ళు నా నిజమైన భక్తులు ఎలా అవుతారు? నా నిజమైన భక్తులు అంటే నేను ఉన్నాను అని నన్ను గుర్తించాలి. ప్రతి జీవిలో కూడా నేను ఉంటానని గుర్తించాలి. తన స్వార్థంతో కాకుండా పక్క వాళ్ళ మంచి గురించి ఆలోచిస్తూ ఉండాలి. వాళ్ళే నా నిజమైన భక్తులు. వాళ్ళ వెంట నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. వాళ్ళు నేను ఏ జీవి రూపంలో వెళ్ళినా సరే వాళ్ళు నన్ను గుర్తించగలరు. అలా గుర్తించారు అంటే వాళ్ళు నా నిజమైన బిడ్డలే. అంతేకాదు, నేను గుడిలోనే ఉంటాను అని కాకుండా నేను ప్రతి చోట ఉంటాను అని నన్ను గుర్తించాలి. తనతో నేను ఎప్పుడూ కూడా ఉంటాను అని గుర్తించాలి. తనకి నేను పంపించే ప్రతి మెసేజ్ కూడా తన కోసమే పంపించాను అని నన్ను గుర్తించాలి. వాళ్ళే నా నిజమైన భక్తులు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఇచ్చిన సందేశం మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.